చిచ్చుకాకి రాత్రి వంటలు. పక్షుల గ్రామంలో చిచ్చుకాకి ఒక పేరుంది. కాదు కాదు, చాలా పేర్లున్నాయి. కొందరు ఆమెను పిసినారి చిచ్చు అంటారు, మరికొందరు డబ్బుల పిశాచి అంటారు. ఆమె కొడుకు చిన్ను మాత్రం ప్రేమగా అమ్మా అని పిలుస్తాడు. చిచ్చుకాకి పిసినారితనానికి పరాకాష్ట. గ్యాస్ అయిపోతుందేమోనని గట్టిగా ఊపిరి కూడా పీల్చదు. ఆ ఏడాది ఎండలు మండిపోతున్నాయి. ఇళ్లల్లో ఉక్కపోత భరించలేక పక్షులన్నీ రాత్రిపూట పెరట్లో మంచాలేసుకుని చల్లగాలికి నిద్రపోవడం మొదలుపెట్టాయి. ఇది చూసిన చిచ్చుకాకి మెదడులో ఒక బల్బు వెలిగింది. కాదు, ఒక ఫ్లడ్ లైట్ వెలిగింది. ఒకరోజు రాత్రి కొడుకు చిన్నుకు నీళ్ల చారు పోసి అన్నం పెట్టింది.
అమ్మో, ఇదేంటమ్మా రోజు ఏ నీళ్ళ చారైనా? కనీసం ఇందులో ఒక పప్పు గింజైనా వెతుకుదామంటే కనిపించడం లేదు.
ఒరే చిన్నుగా, మాట్లాడకుండా తినరా. పప్పు ధరలు ఆకాశంలో ఉన్నాయి. మనం ఆదా చెయ్యాలి. రేపటి నుండి నీకు రోజు పండగ భోజనమే, చూస్తూ ఉండవు అని కన్ను గీటింది. ఆ రాత్రి గ్రామం మొత్తం గాఢ నిద్రలో ఉండగా చిచ్చుకాకి తన అసలు రూపాన్ని బయటపెట్టింది. చేతిలో కొన్ని ఖాళీ గిన్నెలు పట్టుకుని దొంగలా అడుగులో అడుగు వేసుకుంటూ బయలుదేరింది. ఆమె మొదటి టార్గెట్ తుని పిచ్చుక ఇల్లు. పెరట్లో తుని బుజ్జి హాయిగా గురకపెట్టి మరీ నిద్రపోతున్నారు. చిచ్చుకాకి వాళ్లను చూసి, వీళ్ళ గురక శబ్దానికి దొంగలు కూడా భయపడి పారిపోతారు అని మనసులో అనుకుని నెమ్మదిగా వంటగదిలోకి దూరింది. చిచ్చుకాకి వంటగదిని చూసి, అబ్బా, తునికి ఎంత ధైర్యం! గ్యాస్ సిలిండర్ నిండగా ఉంది. టొమాటోలు చూడు, యాపిల్ పళ్ళలా ఎంత ఎర్రగా ఉన్నాయో. నా డబ్బులైతే ఇలా వృధా చేయను అని గొనుక్కుంటూ వెంటనే పని మొదలుపెట్టింది. తుని బియ్యాన్ని పప్పును తీసుకుని కమ్మటి పప్పుచారు పెట్టింది. టొమాటాలతో పచ్చడి చేసింది. వేడివేడిగా అన్నం వండింది. ఆ వాసనకే ఆమె కడుపులో ఎలుకలు పరిగెత్తాయి. కాని ఒక్క మెతుకు కూడా ముట్టలేదు. తనతో తెచ్చుకున్న గిన్నెల నిండా ఆ వంటకాలను నింపుకుంది. ఆ తర్వాత ఒక ప్రొఫెషనల్ దొంగల వాడిన గిన్నెలన్నిటినీ సబ్బు పెట్టి తలతలా మెరిసేలా కడిగి ఎక్కడివక్కడే సర్దిపెట్టింది. ఒక్క ఆధారం కూడా వదలకుండా గ్యాస్ బండను శుభ్రంగా తుడిచి, అమ్మయ్యా, నా పని అయిపోయింది. రేపు ఉదయం తుని నాకంటే శుభ్రంగా ఉన్న తన వంటగదిని చూసి ఆహా ఆశ్చర్యపోవాలి అనుకుంటూ చీకట్లో కలిసిపోయింది. ఇక ఇంటికెళ్ళాక చిన్నును నిద్రలేపింది. ఒరే చిన్నగా లేరా, చూడు నీకోసం ఏం తెచ్చాను. నిద్రమత్తులో ఉన్న చిన్ను ఆ పప్పుచారు వాసనకు ఒక్కసారిగా లేచి కూర్చున్నాడు.
ఓ అమ్మో, ఇదేంటి మన ఇంట్లో ఈ వాసనేంటి? కలా నిజమా? నువ్వు నిజంగా పప్పు వండావా?
నేను వండలేదురా, మన అదృష్టం వండింది. మాట్లాడకుండా తిను అని చెప్పి ఇద్దరు కడుపు నిండా తిని హాయిగా పడుకున్నారు. ఇక మరుసటి రోజు ఉదయం తుని పిచ్చుక నిద్రలేచి వంటగదిలోకి వెళ్ళింది. అమ్మో, నా వంటగదేంటి ఇలా మెరిసిపోతుంది? నేను రాత్రి ఇంత శుభ్రంగా కడిగానా? ఏమో, నిద్రలో ఏమైనా చేశానేమో. అమ్మా, వంటింట్లో మంచి పప్పు చారు వాసన వస్తుంది, రాత్రి వండావా ఏంటి? ఆ, నేను వండలేదే, కాని వాసన మాత్రం వస్తుంది. సరే కాని నా బియ్యం డబ్బా ఎందుకు కొంచెం ఖాళీగా కనిపిస్తుంది? పప్పు కూడా తగ్గినట్లుంది. ఏంటో ఈ వింత అని తనలో తాను గొనుక్కుంది. ఆ రోజు రాత్రి చిచ్చుకాకి టార్గెట్ చోటు చిలుక ఇల్లు. చోటు ఇంట్లో బెల్లం నెయ్యి వాసనలు చిచ్చుని పిలిచాయి. చిచ్చుకాకి చోటు ఇంట్లో,
ఈ చోటుకి ఎంత కొవ్వో, డబ్బా నిండా నెయ్యి పెట్టుకుంది. అదే నా ఇంట్లో అయితే నెయ్యి డబ్బా వైపు చూస్తేనే డబ్బులు కట్ చేస్తాను
అనుకుంటూ వేడివేడిగా శనగపిండితో లడ్డూలు చేసి తన గిన్నెలో నింపుకొని ఎప్పట్లాగే అన్నీ శుభ్రం చేసి మాయమైపోయింది. ఇక మరుసటి రోజు ఉదయం చోటు చిలుక ఇంట్లో సంభాషణ.
అమ్మా, ఇంట్లో లడ్డు వాసన వస్తోందే, నా కోసం చేసావా?
నేను చేయలేదురా, కానీ నా నెయ్యి డబ్బాలో ఎవరో చెయ్యి పెట్టినట్లుంది. శనగపిండి కూడా కొంచెం తగ్గింది. కానీ విచిత్రం ఏంటంటే నా గిన్నెలన్నీ నేను కడగని దానికంటే తెల్లగా ఉన్నాయి. మన ఇంట్లోకి ఏదైనా మంచి దయ్యం వచ్చిందేమో. ఈ మంచి దయ్యం కథ గ్రామం మొత్తం పాకింది. ప్రతిరోజు ఎవరో ఒకరి ఇంట్లో సరుకులు ఖాళీ అవ్వడం, వంటగది మెరిసిపోవడం, మంచి వాసన రావడం పరిపాటైపోయింది. అందరూ భయంతో ఆశ్చర్యంతో ఉన్నారు. ఈ సమస్యను పరిష్కరించడానికి ఒకరోజు సాయంత్రం అందరూ సమావేశమయ్యారు. మీ అందరికీ తెలిసే ఉంటుంది, మన గ్రామ వంటగదుల్లో ఏదో వింత జరుగుతోంది. అవును తుని, మా ఇంట్లో ఎవరో అదృశ్య చెఫ్ వచ్చి నా నెయ్యితో లడ్డూలు చేసుకుని వెళ్లిపోయారు. కానీ పాపం గిన్నెలన్నీ కడిగి పెట్టి వెళ్లారు. నా ఇంట్లో అయితే ఇంకా దారుణం. నేను పట్నం నుండి తెచ్చుకున్న ఖరీదైన ఆలివ్ ఆయిల్ వాడారు. కానీ దానికి బదులుగా నా ఫ్లోర్ని షాంపూ పెట్టి కడిగినంత శుభ్రం చేశారులే. నాకు ఆ దొంగ మీద కోపం రావాలో జాలిపడాలో అర్థం కావడం లేదు. ఆ, ఇదేదో క్లీన్లీనెస్ దయ్యం పనై ఉంటుంది. మన సరుకులు తీసుకున్నా మనకు శుభ్రత నేర్పిస్తోంది. అందరూ మాట్లాడుకుంటూ ఉంటుంటే చిచ్చుకాకి అమాయకంగా ముఖం పెట్టి,
అయ్యో ఎంత ఘోరం, ఈ దయ్యం మా ఇంటికి కూడా వచ్చింది. నా విలువైన ఉప్పు డబ్బాలో నుండి ఒక 10 ఉప్పు పలుకులు తీసుకుని వెళ్ళిపోయింది. నేను రాత్రంతా ఏడుస్తూనే ఉన్నాను
అని కన్నీళ్లు పెట్టుకుంది. అందరూ చిచ్చుకాకిని ఓదార్చారు. ఆ రాత్రి నుండి అందరూ జాగ్రత్తగా ఉండాలని, వంటగదికి తాళాలు వేసుకుందామని నిర్ణయించుకున్నారు. ఆ సమావేశం తర్వాత చిచ్చుకాకి భయం వేసింది.
అమ్మో, వీళ్ళు చాలా సీరియస్ గా ఉన్నారు, దొరికితే నా పరువు పోతుంది
అని అనుకుని కొన్ని రోజుల పాటు తన రాత్రి వంటల కార్యక్రమాన్ని ఆపేసింది.
మళ్లీ ఇంట్లో నీళ్లచారు కథ మొదలైంది.
అమ్మో, ఏమైంది? ఆ మంచి దయ్యం మన ఇంటికి రావడం మానేసిందో, మళ్ళీ ఈ చారేంటి?
ఆ దయ్యానికి జలుబు చేసిందట్రా, అందుకే రావడం లేదు.
అయ్యో, అయితే మన గతి ఇంతేనా?
అని ముఖం చిన్నపుచ్చుకున్నాడు. కొడుకు ముఖంలోని నిరాశను, తన పిసినారితనాన్ని తట్టుకోలేక చిచ్చుకాకి మళ్లీ తన సాహసయాత్రను మొదలుపెట్టాలని నిర్ణయించుకుంది.
ఈసారి దొరకకుండా ఇంకా జాగ్రత్తగా ఉండాలి
అని అనుకుంది. కాని ఆమె మొదలుపెట్టిన మరుసటి రోజే గ్రామంలో మళ్లీ కలకలం మొదలైంది. దయ్యం is back అంటూ అందరూ మళ్లీ సమావేశమయ్యారు. మళ్లీ మొదలైంది. ఈసారి నా ఇంట్లో పులిహోర చేశారు, నా ఇంట్లో బూరెలు. ఈసారి చిచ్చుకాకి రాలేదేంటి సమావేశానికి? ఆ అవును కదా, అదే నాకు అనుమానంగా ఉంది. పోయినసారి ఉప్పు పోయిందని ఊరంతా ఏడ్చింది, ఈసారి రాలేదంటే ఏంటి అర్థం? అందరిలోనూ చిచ్చుకాకి మీద అనుమానం బలపడింది. నాకు ఆలోచనొచ్చింది. మనం మాటలతో సమయం వృధా చేయడం కంటే టెక్నాలజీని వాడుకుందాం. మనమందరం మన ఇంటి ముందు సీసీ కెమెరాలు పెట్టుకుందాం. అప్పుడు దొంగ ఎవరో దొర ఎవరో తెలిసిపోతుంది. ఈ ఆలోచన అందరికీ నచ్చింది. వెంటనే అందరూ తమ ఇంటి ముందు వంటగదికి కనిపించేలా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకున్నారు. ఈ విషయం తెలియని చిచ్చుకాకి ఆ రాత్రి తుని పిచ్చుక ఇంట్లో ఫ్రెష్గా కొన్న పన్నీరు వాసన చూసి
ఈరోజు చిన్నకి పన్నీర్ బటర్ మసాలా చేసి పెడతాను
అని నిర్ణయించుకుని పని ముగించుకుని అన్ని శుభ్రం చేసి చిచ్చుకాకి తన ఇంటికి వెళ్లిపోయింది. ఇక మరుసటి రోజు ఉదయం తుని పిచ్చుక ఎంతో ఉత్సాహంగా కెమెరా ఫుటేజ్ చెక్ చేసింది. అది చూడగానే ఆమె షాక్ అయింది. అమ్మో, దయ్యం కాదు, దయ్యాలకే అమ్మ మొగుడు ఈ చిచ్చుకాకి అని గట్టిగా అరిచింది. వెంటనే ఆ ఫుటేజ్ను ఊరందరికీ చూపించింది. అది చూసి అందరూ పగలబడి మరీ నవ్వారు. కొందరు కోపంతో ఊగిపోయారు. అందరూ కలిసి ఒక ఊరేగింపులా చిచ్చుకాకి ఇంటికి బయలుదేరారు. వాళ్ళు వెళ్లేసరికి చిచ్చుకాకి, చిన్ను ఇద్దరు వరండాలో కూర్చొని వేడి వేడి పన్నీర్ బటర్ మసాలాను పూరీలతో తింటున్నారు. ఏంటి చిచ్చుగారు, టిఫిన్ చేస్తున్నారా? పన్నీర్ బటర్ మసాలా భలే కుదిరినట్లుంది. నా పన్నీర్, నా వెన్న, నా మసాలాలు, కానీ వంట మాత్రం నీదే. ఒప్పుకోవాలి. చిచ్చుకాకి అది విని షాక్ అయింది.
ఏంటి తుని, ఏం మాట్లాడుతున్నావు? నేనెందుకు నీ ఇంట్లో వంట చేస్తాను
అని అమాయకంగా అడిగింది. లూసీ పౌరం ముందుకొచ్చి సీసీ కెమెరా ఫుటేజ్ చూపించి, ఈ సినిమాలో హీరోయిన్ నువ్వే చిచ్చు. నీ నటనకు ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు. ముఖ్యంగా ఉల్లిపాయలు కోసేటప్పుడు నీ ఎక్స్ప్రెషన్స్ అద్భుతం అని అంది. ఇక తప్పించుకునే దారి లేదని తెలుసుకున్న చిచ్చుకాకి కొత్త నాటకం మొదలుపెట్టింది. చిచ్చుకాకి ఏడుస్తూ, అయ్యో మీకు తెలియదు, నాకు నిద్రలో నడిచే జబ్బుతో పాటు నిద్రలో వంట చేసే జబ్బు కూడా ఉంది. రాత్రి ఏం చేస్తానో నాకే తెలియదు. ఉదయం లేచి చూస్తే నా గిన్నెల్లో ఎవరో వండిన వంటకాలుంటున్నాయి. నేనే ఆశ్చర్యపోతున్నాను. ఆ మాటలకు అందరూ ఒక్కసారిగా నిశ్శబ్దమై ఆ తర్వాత పగలబడి మరీ నవ్వారు. ఆపు చిచ్చు, నీ నాటకాలు, నీ పిసినారితనం గురించి ఊరందరికీ తెలుసు, నిజం ఒప్పుకో. చివరికి చిచ్చుకాకి నిజం ఒప్పుకుంది.
అవును, గ్యాస్ సరుకుల డబ్బులు ఆదా చేద్దామని అలా చేశాను, నన్ను క్షమించండి
అని అందరి కాళ్ల మీద పడింది. అందరూ ఆమెను బాగా తిట్టారు. కాని ఆమె పరిస్థితికి జాలిపడి ఇప్పటి వరకు వాడిన సరుకులన్నిటికీ లెక్క కట్టి డబ్బులివ్వు, ఇంకోసారి ఇలాంటి పని చేశావంటే ఊరుకోం అని హెచ్చరించి మరీ వెళ్లిపోయారు. ఆ రోజు సాయంత్రం చిచ్చుకాకి జీవితంలో మొదటిసారిగా తన సొంత డబ్బులతో కిరాణా కొట్టుకెళ్లి సరుకులు కొనడం ఊరంతా చూసి చాలా సంతోషపడ్డారు. పొలంలో పక్షుల వంటలు. తుని పిచ్చుక, చిచ్చుకాకి, చోటు చిలుక తమ ఇంటి పనులన్నీ ముగించుకొని మర్రి చెట్టు కింద అరుగు మీద కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. వాళ్ళ సంభాషణ రోజులాగే ఇంటి పనులు, పిల్లల అల్లరి చుట్టూనే తిరుగుతోంది. అబ్బా, ఈరోజు వంట చేయడానికి కూడా ఎందుకు బద్ధకంగా ఉంది. రోజు అవే నాలుగు గోడల మధ్య వంట చేయడమంటే విసుగొచ్చేసింది.
నిజమే తుని, నాది అదే పరిస్థితి. మా చిన్నుగాడికి రోజు ఏదో ఒకటి కొత్తగా చేసి పెట్టాలి. ఆ ఆలోచనలతోనే సగం సమయం గడిచిపోతుంది.
అవును, కొన్నిసార్లు ఈ వంటగది నుండి బయటపడి ఎక్కడైనా ప్రశాంతంగా గడిపితే బాగుండనిపిస్తుంది. వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉండగా దగ్గర్లోని సంతకు వెళ్లి వస్తున్న మహిగ్రద్ద ఎంతో ఉత్సాహంగా అక్కడికొచ్చింది. ఆ, ఏంటి స్నేహితులారా, అంత నీరసంగా ఉన్నారు? వంటగది గురించి మాట్లాడుకుంటున్నట్లున్నారు. నేను ఈ మధ్య సంతలో ఒక కొత్త విషయం చూశాను. అక్కడ కొందరు పక్షులు బయట పొయ్యిలు పెట్టి అందరూ చూస్తూ ఉండగా వంట చేసి అమ్ముతున్నారు. దాన్ని అవుట్డోర్ కుకింగ్ అని అంటారంట. జనాలు భలే ఇష్టంగా తింటున్నారు. ఆ మాటలు విని ముగ్గురు స్నేహితుల కళ్ళు మెరిశాయి. అరే, ఇది చాలా బాగుందే. పొలాల్లో వంట చేసుకోవడమా? మనం ఎప్పుడూ ఇలా ఆలోచించలేదే.
మన పొలాల్లో పండిన తాజా కూరగాయలతో అక్కడే వంట చేసుకొని తింటే ఆ రుచే వేరుగా ఉంటుందేమో కదా.
అద్భుతమైన ఆలోచన. మనం కూడా ఒకరోజు మన పొలాల్లో ఇలాగే వంట చేసుకుందాం. పిల్లలు కూడా చాలా సంతోషిస్తారు. ఈ సంభాషణ దగ్గర్లో ఆడుకుంటున్న బుజ్జి, చిన్ను, బన్నుల చెవిన పడింది.
పొలంలో వంట అనే మాట వినగానే వాళ్ళ ఆటలు ఆపేసి ఉత్సాహంగా తల్లుల దగ్గరికి పరుగెత్తుకుంటూ వచ్చారు.
అమ్మో, నిజంగానా? మనం పొలంలో వంట చేసుకుందామా? నేను పొయ్యిలోకి పుల్లలు పెడతాను.
నేను పొలంలో నుండి తాజా వంకాయలు కోసుకొని వస్తాను. మనం వంకాయ కూర చేద్దామా అమ్మా? అయితే నేను చెరుకు గడలు తీసుకొని వస్తాను. వంటయ్యాక అందరం కలిసి చెరుకు రసం తాగుదాం.
పిల్లల ఉత్సాహాన్ని చూసి పెద్దవాళ్లకు మరింత ఉత్సాహం వచ్చింది. ఆ ఆలోచన అదిరింది. కానీ దీన్ని ఇంకాస్త ఆసక్తికరంగా మార్చాలంటే మనం ఒక వంటల పోటీ పెట్టుకుంటే ఎలా ఉంటుంది? వంటల పోటీనా? అందరూ ఒకేసారన్నారు. ఆ అవును, మనలో ఎవరు గొప్ప వంట వాళ్ళో తేలిపోతుంది. మనమందరం జట్లుగా విడిపోదాం. ప్రతి జట్టులో ఒక తల్లి, వాళ్ళ పిల్లలు ఉంటారు. వాళ్ళు కలిసి ఒక వంటకాన్ని తయారు చేయాలి. ఈ ఆలోచన అందరికీ నచ్చింది. వెంటనే జట్లుగా విడిపోయారు. మొదటి జట్టు తుని పిచ్చుక, బుజ్జి పిచ్చుక సాంప్రదాయ రుచులు. రెండవ జట్టు చిచ్చుకాకి, చిన్నుకాకి. ఇక మూడవ జట్టు చోటు చిలుక, బన్ను చిలుక తీయనైన పలహారాలు. ఇక న్యాయ నిర్ణేతలుగా ఎవరు ఉండాలి అని చర్చ వచ్చింది.
న్యాయ నిర్ణేతలుగా మహీగ్రద్ద, లూసీ పావురం ఉంటే సరిగ్గా ఉంటుంది. ఆ మహీగ్రద్దకు ఆధునిక రుచులు తెలుసు, లూసీ పావురానికి మన పల్లె రుచులు తెలుసు. వాళ్ళిద్దరూ సరైన తీర్పు చెబుతారు.
అందరూ ఈ ప్రతిపాదనకు అంగీకరించారు. అక్కడే ఉన్న లూసీ పావురం నవ్వి, సరే సరే, నాకేం అభ్యంతరం లేదు, కాని రుచి బాగోకపోతే మొహమాటం లేకుండా చెప్పేస్తాను అని హెచ్చరించింది. ఆ నేను కూడా వంటకం రుచితో పాటు దాన్ని ప్రదర్శించే విధానానికి కూడా మార్కులు వేస్తాను అని అనింది గంభీరంగా. పోటీకి అంతా సిద్ధమైంది. రేపు ఉదయాన్నే అందరూ తమ పొలాల దగ్గర కలవాలని నిర్ణయించుకుని ఏ వంట చెయ్యాలో ఆలోచించుకుంటూ ఇళ్లకు వెళ్లారు. ఆ రాత్రి ఏ ఇంట్లోనూ నిద్రలేదు. అందరూ మరుసటి రోజు పోటీ గురించే చర్చిస్తున్నారు. తుని పిచ్చుక ఇంట్లో,
మనం ఏం వండుతాం? మనం ఖచ్చితంగా కలవాలి.
కంగారు పడకు బుజ్జి, మనం మన పొలంలో పండిన జొన్నలతో వేడివేడి జొన్న రొట్టెలు, తాజా వంకాయలతో గుత్తి వంకాయ కూర చేద్దాం. మన పల్లెటూరి వంట రుచి ఏటో అందరికీ తెలియాలి.
అద్భుతమమ్మ, ఆ వాసనకి సగం మంది ఓడిపోవాలి.
చిచ్చుకాకి ఇంట్లో చిన్నుకాకి,
అమ్మో, మనం ఏదైనా స్పైసీగా చెయ్యాలి. తుని అత్త వాళ్ళు చప్పగా చేస్తారు. మనం కారంగా చేసే వాళ్ళని ఓడించాలి.
ఆ సరేరా, మనం మన చేలో పండిన పచ్చిమిరపకాయలతో ఘాటైన మిర్చి చాలన్, రాగి పిండితో రాగి సంగటి చేద్దాం. తింటుంటే చెవుల్లో నుండి పొగలు రావాలి. మన తర్వాత ఎవరైనా.
అదిరిందమ్మా, పేరింటుంటేనే నాకు నోరు ఊరుతోంది.
చోటు చిలుక ఇంట్లో పన్ను చిలుక.
అమ్మా, నాకు కూరలొద్దు, ఏమి వద్దు. మనమేదైనా తీపి పదార్థం చేద్దాం. అందరూ కారం తిని మన తీపి కోసం వెతుక్కుంటూ రావాలి.
చాలా మంచి ఆలోచనరా బన్ను. మనం తాజా బియ్యం పిండి, కొత్త బెల్లంతో అరిసెలు చేద్దాం. పొలంలో వేడి వేడి నూనెలో అరిసెలు వేయిస్తుంటే ఆ వాసనకి అందరూ మన దగ్గరికి వచ్చేయాలి.
భలే అమ్మా, నేను బెల్లం ముక్కలు కొట్టడంలో నీకు సహాయం చేస్తాను.
అలా మూడు జట్లు తమ వ్యూహాలను సిద్ధం చేసుకున్నాయి. ఇక మరుసటి రోజు ఉదయం పొలాల మధ్యలో ఉన్న విశాలమైన ప్రదేశం పండుగ వాతావరణాన్ని సంతరించుకుంది. లూసీ పౌరం అందరితో కలిసి పెద్ద పెద్ద రాళ్లతో మూడు పొయ్యిలను సిద్ధం చేయడంలో సహాయం చేసింది. పిల్లలు ఉత్సాహంగా ఎండు పుల్లలను, పిడకలను సేకరించి పొయ్యిల దగ్గర పెట్టారు. పోటీ ప్రారంభమైంది. మూడు జట్లు తమకు కేటాయించిన పొయ్యిల దగ్గర వంట మొదలుపెట్టాయి. బుజ్జి, నువ్వెళ్ళి మన వంగతోట నుండి లేత వంకాయలు కోసుకున్రా. ముదిరివి వద్దు, చూసి తీసుకున్రా.
సరేనమ్మా, ఇప్పుడే తెస్తాను
అంటూ బుట్ట తీసుకుని పరిగెత్తింది.
ఒరే చిన్నగా, ఆ పచ్చిమిరపకాయలు తీసుకొని రారా. జాగ్రత్త, కారం చేతులకు అంటుకుంటుంది. ఆ తర్వాత కళ్ళల్లో పెట్టుకోకే.
నాకేం కాదులే అమ్మా, నేను చాలా ధైర్యవంతుణ్ణి
అంటూ మిరపకాయలన్నీ ఒకేసారి పట్టుకుని
అమ్మాయి మంట
అని అరుస్తూ చేతులు దులుపుకున్నాడు. బన్ను, ఆ బెల్లం ముక్కను సన్నగా కొట్టాలి. పెద్ద పెద్ద గడ్డల్లా ఉంటే పాకంలో కరగదు
సరేనమ్మా
అంటూ బెల్లం కొడుతూ చిన్న ముక్క నోట్లో వేసుకుని
అమ్మా చాలా తీయగా ఉంది
అన్నాడు అమాయకంగా. వంట జరుగుతున్నంతసేపు ఒకరినొకరు ఆట పట్టించుకోవడం మానలేదు. చిచ్చుకాకి తునితో,
ఏంటితోనే ఇంకా వంకాయలు కొయ్యడంలోనే ఉన్నావా? మేమప్పుడే కూర పొయ్యి మీద కూడా పెట్టేశాం.
నిదానమే ప్రధానం చిచ్చు. రుచిగా వండాలంటే కాస్త సమయం పడుతుంది. మీలాగా కారం దట్టించి రుచిని పాడు చెయ్యం మేము. మీరు మీ కూరలు గొడవ ఆపండి. నా అరిసెల వాసన చూసి మీరేమంటారో చూస్తాను అంది గర్వంగా. న్యాయ నిర్ణేతలు మహి, లూసీ అటూ ఇటూ తిరుగుతూ ప్రతి జట్టును గమనిస్తూ ఉన్నారు. వావ్ తుని, మీరు చాలా శుభ్రంగా చేస్తున్నారు. ప్రెజెంటేషన్ కూడా ముఖ్యమే సుమా. చిచ్చు, నీ కూర వాసన చాలా ఘాటుగా వస్తోంది. ఊరంతా వ్యాపించేలా ఉంది. కొంచెం కారం తగ్గించుకుంటే బాగుండేదేమో.
లూసీ, మా జట్టు వేరే, కారసార ఘమఘమలు. కారం లేకపోతే ఎలా
అంది నవ్వుతూ. కొద్దిసేపట్లో మూడు వంటకాలు సిద్ధమయ్యాయి. ఆ ప్రాంతమంతా రకరకాల సువాసనలతో నిండిపోయింది.
ఇక ఇప్పుడు తీర్పు సమయం. మూడు జట్లు తమ వంటకాలను అందంగా అరిటాకుల్లో సర్ది న్యాయ నిర్ణేతల ముందు పెట్టాయి. మొదటగా తుని పిచ్చుక జట్టు చేసిన జొన్న రొట్టె, గుత్తి వంకాయ కూరను రుచి చూశారు. ఆహా, రొట్టె చాలా మెత్తగా ఉంది. వంకాయ కూర అచ్చం మా అమ్మ చేసినట్లే ఉంది. పల్లెటూరి అసలైన రుచి అంటే ఇదే. ఆ కూరలో మసాలాలన్నీ సరిగ్గా సరిపోయాయి. చాలా సాంప్రదాయబద్ధంగా రుచిగా ఉంది. చాలా బాగుంది తుని. తరువాత చిచ్చుకాకి జట్టు వంతు. రాగి సంగటి, మిర్చి సాలన్. మహీగ్రద్ద ఒక్క ముద్ద తిని, అమ్మో కారం, నా కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి బాబోయ్ అంటూ నీళ్ల కోసం చూసింది. కారమున్నా రుచి మాత్రం అద్భుతంగా ఉంది. ఈ కూరకు రాగి సంగటి సరైన జోడి. భలే ధైర్యంగా చేశావు చిచ్చు. చివరిగా చోటు చిలుక జట్టు చేసిన వేడివేడి అరిసెలు. లూసీ పావురం ఒక అరిసెను తిని, చాలా బాగున్నాయి. బెల్లం పాకం సరిగ్గా కుదిరింది. పైగా నువ్వులు కూడా వెయ్యడంతో మరింత రుచిగా ఉన్నాయి. వావ్, ఇవి నోట్లో వేసుకోగానే కరిగిపోతున్నాయి. Perfect sweet. న్యాయ నిర్ణేతలు ముగ్గురి వంటకాలను రుచి చూశాక తీర్పు చెప్పడానికి సిద్ధమయ్యారు. అందరూ ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నారు. ఈరోజు మూడు జట్లు అద్భుతమైన వంటకాలను తయారు చేశాయి. ఒకదానికి మించి ఒకటి రుచిగా ఉన్నాయి. అవును, ఆ తుని జట్టు వంటలో తల్లి ప్రేమ కనిపించింది. చిచ్చు జట్టు వంటలో ధైర్యం కనిపించింది. చోటు జట్టు వంటలో తీయదనం కనిపించింది. అందుకే ఈ పోటీలో ఒకరిని విజేతగా ప్రకటించడం చాలా కష్టం. అందుకే మేము ఒక నిర్ణయానికొచ్చాం. ఈ పోటీలో ఓడిన వారు ఎవరూ లేరు. మూడు జట్లు విజేతలే. అసలైన విజయం మనమందరం కలిసికట్టుగా ఆనందంగా ఈ రోజును గడపడమే. ఈ తీర్పు వినగానే అందరూ చప్పట్లతో ఆ ప్రాంతాన్ని మారుమ్రోగించారు. పిల్లలు ఆనందంతో గెంతులు వేశారు. ఆ తర్వాత అందరూ ఒకచోట కూర్చుని ఒకరు వంటకాన్ని ఒకరు పంచుకుంటూ పొలంలోనే పెద్ద విందు చేసుకున్నారు.
చోటు అత్త, నీ అరిసెలు అద్భుతంగా ఉన్నాయి. మా అమ్మ చేసిన కూర తిన్నాక నీ అరిసెలు తింటే భలే ఉంది.
చిచ్చు అత్త, నీ కూర చాలా కారంగా ఉంది, కానీ చాలా రుచిగా కూడా ఉంది. తుని అత్త, జొన్న రొట్టె నాకు చాలా నచ్చింది.
పచ్చని పొలాల మధ్య చల్లని గాలికి పక్షుల కిలకిల నడుమ అందరూ కలిసి భోజనం చేస్తుంటే ఆ భోజనం రుచి రెట్టింపయింది. ఆ రోజు వాళ్ళు కేవలం వంటల పోటీలో పాల్గొనలేదు. ఒకరిపై ఒకరికున్న ప్రేమను, ఐక్యమత్యాన్ని, సంతోషాన్ని పంచుకున్నారు. ఆ పొలంలో వంటలు వాళ్ళందరి జీవితాల్లో ఒక మర్చిపోలేని మధురమైన జ్ఞాపకంగా నిలిచిపోయింది.